జై శ్రీరామ్ అండి. ఈ రోజు రెమెడీ ఏంటంటే, కొందరి ఇళ్లలో ఎప్పుడు లొల్లి పంచాది, అంటే ఎప్పుడు ఎవరో ఒకరు కాయ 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 అంటే గొడవలు గొడవలు తప్ప మనశ్శాంతి అనేది లేదు ఏ ఇంట్లో. ఆ ఇంట్లో ఎవరైతే ఈ వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఇంట్లో లొల్లి పంచాయతీలు గొడవలు ఉండకుండా మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటారు. యాక్చువల్లీ ఇంట్లో రాహు ప్రాబ్లమో లేదా ఏదైనా ఆత్మశక్తి ప్రభావం ఉంటేనే ఇంట్లో ఎప్పుడు పంచాయతీ కాకాక అనేది జరుగుతుంది. సో ఆ రాహు ప్రాబ్లం ఉంటే ఎలా తొలగిపోవాలి, ఆ కాయ కాయ అనేది తగ్గిపోవాలి, ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు దీపావళిలో కాకర పుల్లలు కాల్చారు తెలుసా? ఇలా ఒక సన్న ఇనుప లాంటి దానికి ఉంటది కాకర పుల్ల. ఆ ఇనుప లాంటిది ఉంటది కదా, అది తీసుకొని ఒక 7 ఎల్లిపాయలు పొట్టు తీసి దాన్ని ఇలా గుచ్చేసేయాలి. గుచ్చేసి మీ ఇంటి పైన ఎండలో ఎక్కడైనా పెట్టేసి రండి. అది ఎండిపోయే కొద్దీ మీ ఇంట్లో లొల్లి పంచాది అనేది పోతుంది. సో ఇలా చేయండి, ఇంట్లో మనశ్శాంతిగా ఉంటారు. నా నుంచి ఎవరైనా పర్సనల్గా జ్యోతిష్యం చెప్పించుకోవాలంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి అండ్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. జై శ్రీరామ్.